నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ys sharmila ఈమె పేరు విన్నా, ఈమె ఎక్కడ సభలో ఉన్నా కానీ ఆ సభ అయిపోయిన తర్వాత అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఆమెపై దుమ్మెత్తి పోస్తున్నారు. సో ఆమె కూడా దాన్ని అంతే ధీటుగా ఎదుర్కొంటూ ఉన్నారు. సో రీసెంట్గా బాపట్లో జరిగిన సభలో ఆమె ఏం మాట్లాడారు ఏంటి, దాని తర్వాత బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి గారు ఏమన్నారు, దానికి తిరిగి ఆవిడ నగర్లో రిప్లై ఇవ్వడం జరిగింది. రిప్లై ఇవ్వడమే కాకుండా రఘుపతి గారి పైన ఒక సవాల్ విసిరారు. అలాగే రోజా గారి పైన కూడా ఆవిడ నిప్పులు చెరగడం జరిగింది. మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ dvs గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ys sharmila ఆవిడ ఎక్కడ ఏ సభ పెట్టి ప్రసంగం ఇచ్చినా దాని తర్వాత వైసీపీ శ్రేణుల నుంచి, వైసీపీ నాయకుల నుంచి కూడా ఒక అంటే ఫిజికల్గా కావచ్చు, లేకపోతే ఆవిడ చాలా పర్సనల్ అటాక్ చేయడం జరుగుతుంది. సో రీసెంట్గా ఆవిడ బాపట్ల నుంచి ప్రసంగం అయిపోయి తిరిగి వచ్చిన తర్వాత అక్కడ ఎమ్మెల్యే కోన రఘుపతి గారు అంటే ప్రసంగం ఇచ్చి వెళ్ళిన తర్వాత ఎందుకు వెళ్ళారు అని అంటే, మీరు ys గారు కూతురు కాబట్టి బాపట్ల వదిలి వెళ్ళారు, లేకపోతే సీన్ వేరేలా ఉంటుంది అని ఆయన అంటాం. దానికి ఇది సవాల్గా ఆవిడ నగర్ నుంచి రిప్లై ఇవ్వడం, అనుకుంటే కొంతసేపు నేను ys కూతుర్నే కాదు అనుకో అనడం, అలాగే అక్కడ రోజా పైన కూడా జబర్దస్త్ రోజా అని ఆవిడ అవినీతిని ఎక్కడికి వెళ్ళినా కానీ ys sharmila అటు అన్నయ్యని, అన్నయ్య ప్రభుత్వాన్ని, ఆ పార్టీ శ్రేణుల్ని గట్టిగా టార్గెట్ చేస్తున్నారు. సో వాళ్ళు కూడా అంతే టార్గెట్ చేయడం, ఈవిడ అంతే ధీటుగా ఎదుర్కొంటూ ఉన్నారు. అసలు ys sharmila అంటే ఎందుకు వైసీపీ శ్రేణులు ఇంత భయపడుతున్నారు? ఏం జరుగుతుంది వాళ్ళకి లోపల?
sharmila మంట పుట్టిస్తోంది. ఏంటి sharmila పుట్టించే మంటకి ఇక బొబ్బలెక్కుతున్నాయి జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకి, మంత్రులకి. వాళ్ళు ఏంటంటే sharmila నుంచి ఈ స్థాయి దాడిని వాళ్ళు ఊహించినట్లేరు. ఆమె ఏంటంటే ఉరుములేని పిడుగులాగా పడేసరికి కకావికలమవుతుంది వైసీపీ శ్రేణులు, ఎమ్మెల్యేలు, మంత్రులు.
ఓకే,
ఇప్పుడు వాళ్ళకి ప్రధాన ప్రత్యర్థిగా తెలుగుదేశంలో లేకపోతే చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ మీద విమర్శల కన్నా sharmila మీద విమర్శలు ఎక్కువ చేస్తున్నారు.
అవును
అంటే ఏంటి, వాళ్ళకి కంగారు పుడుతోంది, వాళ్ళు వణికిపోతుంది, వాళ్ళకు ఒక ఫీవర్ వచ్చింది, sharmila ఫీవర్ అన్నమాట. ఏంటి కాబట్టే నిన్న మనం కోన రఘుపతి కామెంట్స్ బాపట్లలో, రఘుపతి ఆయన సాఫ్ట్, ఆయన మనకు డిప్యూటీ స్పీకర్గా కూడా దీంట్లో ఆయన నుంచి ఆ టైప్ కామెంట్స్ మనం కూడా ఎక్స్పెక్ట్ చేయాల.
అవును.
ఏంటి, ys కూతురు గనక కాకపోతే బాపట్ల ఎట్లా దాటేదో చూసేవాళ్ళం అంటే అర్థం ఏంటి, ఏం చేస్తారు అంటే బాపట్ల దాటనిచ్చేవాళ్ళం కాదు అంటే బాపట్లలో చంపేస్తారా అంటే మీ యొక్క బెదిరింపులకి భయపడే ఆడబిడ్డ sharmila ఆడపులి కదా, ఏది మరి పులివెందుల బిడ్డే కదా తను కూడా. అందుకే ఆ సమాధానం ఇచ్చింది నగరిలో. ఏమని రఘుపతిని ఉద్దేశించి, బాపట్ల దాటనిచ్చేవాడిని కాదు అంటున్నావు, ys కూతుర్ని కాకపోతే సరే కాసేపు కూతుర్నే కాదనుకో, కమాన్ స్పాట్ నువ్వు పెడతావా నన్ను పెట్టమంటావా, ఎక్కడ ఎప్పుడు తెలుసుకుందామా అని ఏదో సవాల్ కూడా చేసింది.
<laughs> అవును.
అంటే sharmila తెలంగాణలో ఎలా అయితే చేసిందో సేమ్ అదే నడుపుతోంది అక్కడ కూడా.
ఓకే.
తెలంగాణలో ఎలా అయితే బీఆర్ఎస్ టార్గెట్ చేసిందో, కేసీఆర్ని టార్గెట్ చేసిందో, వీళ్ళు ఇక్కడ కంగారు పడిపోయారు. ఇక్కడ మంత్రులు తెలంగాణలో, తర్వాత ఎమ్మెల్యేలు, వాళ్ళ యొక్క అవినీతి, ఏ నియోజకవర్గంలో అడుగు పెడితే ఆ నియోజకవర్గంలో టార్గెట్ చేసింది ఎమ్మెల్యేని, వాడి స్కాములు బయటపెట్టింది, మంత్రుల అవినీతిని బయటపెట్టింది. అసలు కేసీఆర్ కేటీఆర్తో చెడు కూడా అడుగుంది. ఆమె ఎన్నికల్లో పోటీ చేయకపోయినా గెలవకపోయినా దాని ఇంపాక్ట్ బీఆర్ఎస్ పైన పడింది. కేసీఆర్ ఓటమికి sharmila బాట వేసింది. నిన్న కూడా నగర్లో అదే అంది. ఏమని, నేనేదో పార్టీని విలీనం చేశారంటున్నారు కదా, నా వల్లే తెలంగాణలో ఒక నియంత ఓడిపోయాడు, నా వల్లే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నియంత కూడా ఇంటికి పోవడం ఖాయం అంటుంది.
ఓకే.
అంటే ఏంటి, కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరి ఓటమే లక్ష్యంగా sharmila అడుగులేస్తుందన్నమాట. ఇప్పుడు అక్కడ రోజా ఎమ్మెల్యే, ఇక్కడ నగరి ఎమ్మెల్యే మంత్రి, ఆమె ఏదో పిచ్చి మాటలు మాట్లాడింది.
అవును.
ఎవరిపైన? sharmila పైన. నువ్వు చూసే ఉంటావు, sharmila టూర్ షెడ్యూల్ కూడా ఎలా ఫిక్స్ అవుతుందంటే, వీళ్ళు ఎవరెవరైతే ఆమె మీద నోరు జారారో ముందు ఆ నియోజకవర్గాలకు వెళ్తుంది, వెళ్ళి వాళ్ళకి స్పాట్ పెడుతున్నట్టుగా ఉంది. ఇప్పుడు రోజా మాటలు అనవసరంగా వీళ్ళు పిలుచుకుంటున్నారు, తన్నించుకోవడానికి పిలుచుకున్నట్టుగా ఉంది.
అదే.
షర్మిలని ఆ నియోజకవర్గాలకు వీళ్ళు ఈ పిచ్చివాగుడు ద్వారా ఆహ్వానిస్తున్నారు అన్నమాట. నగరిలో ఏముంది, వరుస పెట్టి తిట్టు వదిలిపెట్టింది అనమాట. ఆమె యొక్క స్కామ్స్ అన్నీ బయటపెట్టింది. ఏంటి, ఇప్పుడు నువ్వు తెలంగాణలో డబ్బులు తీసుకురానో ఏదో అంది రోజా, అక్కడేదో మనకి కరెంటు బాకీలే ఉన్నాయి కదా అవి వసూలు చేసుకుని రావచ్చు కదా అంటే నువ్వు గాడిదలు కాస్తున్నావా అంది.
<laughs> అడిగి తన్నించుకోవడం అంటారు దీన్ని.
నేను లేపి తన్నించుకోవటం అంటే అదే కదా.
<laughs> అవును.
నేను వసూలు చేసుకురావటం ఏంటి, నాకేమన్నా ముఖ్యమంత్రి పోస్ట్ ఉందా, నీకు మళ్ళీ నేనేమన్నా మంత్రినా, నేను ఒక పార్టీ నాయకురాల్ని, పార్టీ నాయకురాలుగా మీ లోపాలను నేను విమర్శిస్తున్నాను, ప్రజల్లో మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నాను, రేపు రాబోయే కాలంలో నా పార్టీకి నేను మేలు చేసే పని మళ్ళీ మేము అధికారంలో అవటం కోసం నేను చేస్తుంటే తెలంగాణలో డబ్బులు రావాలి అక్కడికి వెళ్ళి ఇప్పించుకురా అంటే, అందుకే అందనమాట మీరు ఇన్నాళ్ళు ఈ 5 ఏళ్ళు ఏం గాడిదలు కాశారని అడిగింది.
ఇప్పుడు మీరెళ్ళేమో అక్కడ బిర్యానీలు తింటారా వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ వస్తే నువ్వేమో రొయ్య చేపల పులుసు వండి పెడతావా?
చేపల పులుసు.
మీరు బిర్యానీలు పులుసులు చేసుకుంటుంటే మేము వెళ్ళి అక్కడ డబ్బులు తీసుకురావాలని ధ్వజమెత్తింది. రోజా భర్త, రోజా అన్నల యొక్క అవినీతిని తూర్పారబట్టింది. అంటే ఎక్కడ sharmila అడుగేస్తే అక్కడ ycp వైబ్రేషన్స్ అన్నమాట, ప్రకంపనాలు, భూకంపం వస్తుంది.
అవును
జగన్మోహన్ రెడ్డికి ఇవాళ sharmila భూతం వెంటాడుతుంది అనమాట. అతను పరిగెత్తున్నాడు, పారిపోతున్నాడు, షర్మిలేమో వెంటబడుతోంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? sharmila ఇవాళ నిన్ను వెంటాడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? సొంత చెల్లి నీ రక్తం పంచిపెట్టుకుంది, ఒక పేగు బంధం కదా.
అవును.
అంటే ఏంటి, చెల్లికి చేసినటువంటి అన్యాయం ఇవాళ జగనన్నని తరిమి తరిమి కొడుతుందన్నమాట. అంటే స్వార్థం అనేది అది పీక్కెళ్ళిపోయింది. ఏది? రాజకీయ స్వార్థం, కుటుంబపరమైన స్వార్థం, ఆస్తి మొత్తం నాకే ఉండాలా, అధికారం మొత్తం నాకే ఉండాలా, ఎంత స్వార్థం అది. అంటే నువ్వు వ్యాపారం చేస్తే ఇక ఎవరు వ్యాపారాలు చేసుకోకూడదు, మిగతా వ్యాపారస్తులంతా నీకు వాటాలు ఇవ్వాలా, నీకు కమిషన్లు ఇవ్వాలా, లేకపోతే వాళ్ళని వ్యాపారం చేయనీవు. నువ్వు అధికారంలో ఉంటే ఇక ప్రతిపక్షం బతకూడదు, ఏ ప్రతిపక్షం మనకూడదు, అందరూ ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో వేసేయటం, కేసులు పెట్టడం. అంటే స్వార్థానికి నిలువెత్తు రూపంగా జగన్మోహన్ రెడ్డి మారినప్పుడు సొంత చెల్లె తిరగబడింది, ఇప్పుడు వెంటాడుతోందన్నమాట. మనం చూసాం గతంలో లోకేష్ బాబు పర్యటనలో కూడా ఇదే జరిగింది. లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే అవినీతిని బయటపెట్టాడు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్త స్కామ్స్ని బయటపెడితే వీళ్ళు టార్గెట్ లోకేష్ అన్నారు. వీళ్ళంతా లోకేష్ మీద దుమ్మెత్తిపోసేవాళ్ళు.
అవును.
దానివల్ల ఏమైంది, లోకేష్ ఇమేజ్ పెరిగింది,
బాగా షార్ప్ అయ్యారు ఇప్పుడు లోకేష్.
వీళ్ళు డ్యామేజ్ అయింది.
అవును.
ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి డ్యామేజీ. అవతల ప్రత్యర్థుల ఇమేజీ ఎందుకు పెరుగుతోంది? ఈ తప్పుల వల్లే పెరుగుతోంది. నిన్న sharmila కూడా క్వశ్చన్ చేసింది కదా, ఏమని? నీ సొంత చెల్లెల్నే నా పైన అసభ్య పోస్టులు పెట్టిస్తావా ఏంటి? ఆ సోషల్ మీడియాలో నా పైన, నా కుటుంబం పైన, నా భర్త పైన ఈ విధమైనటువంటి సోషల్ మీడియా పోస్టులు పెట్టిస్తున్నావంటే నువ్వేం అన్నవి అని అడిగిందనమాట స్పష్టంగా. అంటే సొంత చెల్లి ఆత్మ గౌరవాన్నే కాపాడలేకపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక రాష్ట్రంలో ఆడబిడ్డలను ఎలా కాపాడుతాడనేదే ప్రశ్న.
అవును.
ఆమె అడిగింది కదా రోజాను కూడా, ఏడున్నావు నువ్వు, అంగన్వాడీలు 53 రోజులు ధర్నాలు చేస్తుంటే నువ్వు మహిళవు కదా, అంగన్వాడీ మహిళల మీద అంత అణచివేత జరుగుతుంటే పోలీసు దాష్టీకాలు ఉంటే ఖండించాల్సిన బాధ్యత లేదా?
ఆమెనేదో అంది రోజా, ఏంటి నువ్వు నిన్నటిదాకా ఒక పార్టీలో ఉన్నావు, ఇప్పుడు ఇంకో పార్టీలోకి వచ్చావు అంటే దానికి కూడా సమాధానం చెప్పింది. నీ ఐరన్ లెగ్ గురించి నేనేం మాట్లాడతాను, నువ్వు నిన్నటిదాకా tdp లో ఉన్నావు, tdp లో నీకు ఐరన్ లెగ్ అని పేరు, అలాంటిది నువ్వు మా నాన్న ఏమన్నావు అనేది కూడా క్వశ్చన్ చేసింది. తెలుగుదేశంలో ఉంటూ రాజశేఖర్ రెడ్డిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టావే, ఇప్పుడు నువ్వు రాజశేఖర్ రెడ్డిని ఏదో దండలేసినంత మాత్రం నా పాపం పోతుందా అంటూ పంచెలోడ తీసి కొడతానన్నావు కదా రాజశేఖర్ రెడ్డిని నువ్వని కూడా గుర్తు చేసింది. అంటే ఇవాళ అక్కడ ఒక ఫైట్ నడుస్తుంది.
అవును.
ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో అన్నకి చెల్లికి మధ్య ఫైట్. ఏదది? ఫ్యామిలీ ఫైటే కాదు, పొలిటికల్ ఫైట్ కూడా.
అవును.
ఎలా? వాళ్ళ నాన్న ఇమేజ్ ఎవరిది? రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ నాదంటే నాదని ఇప్పుడు అన్న చెల్లి కొట్లాట. రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ని jagan డ్యామేజ్ చేశాడు. ఏది? అతని ఆశయాలకు విరుద్ధంగా పరిపాలన సాగింది. స్పష్టంగా ఆమె ఒక్కొక్కటి ఏకరువు పెడుతోంది.
అవును.
పులి పులి అంటావు కదా నువ్వు, ఏ పులివి నువ్వు, సాక్షి సింహానివా పేపర్ పులివా అంటూ నువ్వు నిజంగా పులివి కనుకైతే అన్నా మరి బీజేపీ దగ్గర గాండ్రించు, నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళినాక ఈ పులి ఎందుకని పంజా ఇప్పట్లేదంది, మీరు పంజా విప్పండి సారు అని కూడా అంది. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని.
అవును. సో ఆల్మోస్ట్ కామెంట్స్ ఎలా ఉన్నాయంటే సవాలు ప్రతి సవాలు కిందే ఉంది sharmila కి, అటు ycp శ్రేణులకి, జగన్మోహన్ రెడ్డికి కావచ్చు.
అంటే sharmila కేవలం జగన్మోహన్ రెడ్డినే కాదు, తెలుగుదేశాన్ని కూడా టార్గెట్ చేస్తోంది. చంద్రబాబు పాలనను, జగన్మోహన్ రెడ్డి పాలనను ఇద్దరిని కలిపి తిడుతూ 90% అన్న తిడుతోంది, 10% చంద్రబాబుని తిడుతోంది. కానీ తెలుగుదేశం నోరు తెరవట్లా, వాళ్ళు సంయమనం పాటిస్తున్నారు.
అవును.
అసలు వాళ్ళు sharmila ను ఒక పోటీగానే తీసుకోవట్లేదు. jagan ఏం చేస్తున్నాడు? తప్పిదం sharmila నే పోటీగా తీసుకుంటున్నాడు.
అవును. ఎప్పుడైనా కానీ ఉన్నమాట అంటే ఉలికెక్కువ అంటారు కదా, సామెతలు ఊరికే లేవు కదా.
అవును,
సో అక్కడ అవును,
ప్రత్యర్థులను వదిలేస్తున్నాడు. అసలు పోటీ తెలుగుదేశం జనసేనతో ఉన్నప్పుడు వాళ్ళ మీద యుద్ధం వదిలేసి సత్రకాయ మీద యుద్ధం చేస్తుంటే నీ ఎనర్జీస్ వేస్ట్ అవుతాయి కదా.
అంటే భయపడుతున్నప్పుడు అసలు బ్రెయిన్ కూడా అంత పర్ఫెక్ట్గా పనిచేయదు, మనసు ఎక్కడ ఏం చేయాలి ఏంటనేది అంతా ఆ కాన్సన్ట్రేషన్ మిస్ అయిపోతూ ఉంటుంది. మేబీ జగన్మోహన్ రెడ్డికి అదే అవుతుందేమో, ఉన్నమాట అంటే ఉలికెక్కువ అన్నట్టు చెల్లి ఏమన్నా కానీ ఆయన చేసింది ఆయనకు తెలుసు కాబట్టి కొంచెం అక్కడే రియాక్ట్ అవుతున్నాడు. ఇటు tdpని జనసేన కూడా కంప్లీట్గా పక్కన పెట్టేసి ఆయన చెల్లిని కామెంట్ చేయడం లేకపోతే కామెంట్ చేయించడమే ఇదే పనిగా పెట్టుకున్నాడు ఆయన. సో ఆల్మోస్ట్ ఇటు sharmila గారి పైన అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ycp శ్రేణులు కావచ్చు, వీళ్ళిద్దరి మధ్యన సవాలు ప్రతి సవాళ్ళ టైం పీరియడ్ నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరి ఇక్కడితో ఆగిపోతాయి బెదిరింపులు, లేకపోతే ఇంకెక్కడ దాకా చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి వేచి చూద్దామండి. Thank you so much for spending your valuable time with dvs గారు.
నమస్తే.
నమస్తే.